హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు బాల్స్ అండి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా చాలా టేస్టీగా ఉందండి. యాక్చువల్గా ఇది మా అమ్మాయి చేసిందండి, చాలా చాలా అద్భుతంగా ఉంది. దీనికోసం నేను ఒక ఆరు ఆలూస్ని ఉడికించి తీసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. తర్వాత స్మాషర్తో ఈ విధంగా మొత్తం అంతా స్మాష్ చేసుకోవాలండి. వాటర్ ఎక్కువ ఉండకోకుండా చూసుకోవాలండి. ఇది ఇలా బాగా మెత్తగా చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ ఆనియన్ తరుగు, తర్వాత ఒక క్యారెట్ తరుగు, కొద్దిగా కరివేపాకు, ఒక పచ్చిమిర్చి అండి. ఇదంతా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ కారం పొడి, వన్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా మిరియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, తర్వాత చాట్ మసాలా అండి. ఇది కూడా వన్ టీ స్పూన్ అంత వేసుకోవాలి. వేస్తే చాలా బాగుంటుందండి. ఒక పావు పావు టీ స్పూన్ అంతా పసుపు, తర్వాత టూ టేబుల్ స్పూన్ అంతా కార్న్ఫ్లోర్ అండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. కొంచెం మెత్తగా అనిపిస్తే ఇంకో ఒక వన్ టీ స్పూన్ అంతా కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక ఇలా బాల్లా చుట్టుకోవాలండి, లడ్డూలా చేసుకోవాలి. చేసుకొని ఈ విధంగా పక్కన ప్లేట్లో పెట్టుకోవాలండి. అన్నీ మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. తర్వాత కాగుతున్న ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. మెల్లగా వేసుకోవాలండి, మెత్తవి కదా, తొందరగా చెదిరిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగున్నాయండి ఇవి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, పిల్లలకి బాగా చాలా నచ్చుతాయండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఈ విధంగానే తినేయచ్చండి తీసుకున్న తర్వాత. ఇప్పుడు టిష్యూ పేపర్లో తీసేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని మరింత టేస్టీ కోసం ఒక బాండీలో టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు తరుగు, వన్ టీ స్పూన్ అల్లం తరుగు, హాఫ్ ఆనియన్, టూ పచ్చి రెండు పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ క్యాప్సికమ్ అండి. ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత కొద్దిగా కరివేపాకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వైట్ వెనిగర్ వచ్చేసి one teaspoon, soya sauce one teaspoon, tomato ketchup one teaspoon, red chilli sauce one teaspoon. ఇదంతా వేసి ఒకసారి బాగా కలుపుకుందామండి.
ఇలా వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి బాల్స్కి. అలా అయినా తినచ్చు, ఒట్టి బాలే, ఏదైనా టమోటా కెచ్చప్ అలా అద్దుకొని. కానీ ఇది వేయడం వల్ల ఇంకా చాలా బాగుంటుందండి. గోబీ స్మెల్ వస్తూ చాలా బాగుంటుంది. ఇలా అంతా మెల్లగా ఒకసారి కలుపుకోవాలండి. చాలా బాగున్నాయండి, క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టి ఎంత ఇష్టంగా తింటారు మీ పిల్లలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. Thanks for watching.